Hi. Uh, recently, Sankranti Rojana, I had a, Q &A session on Instagram. Uh, you know, ask me anything and again, people were asking me a lot of questions, and you know, it was a very interesting session. I had very interesting questions too. Uh, you know, I mean, bicep size and they were going and asking. Her, but uh, keeping the jokes apart and the funny questions, many of them from um, you know, Tamil Nadu in China or, or Karnataka, or, or many people from the north, uh, they've asked me a question which I was a little disturbed. Uh, well, the question was very, a simple question. Me mythological movie Kanapa put release When is your mythological movie Kanapa releasing? See, the word mythological means. సంథింగ్ విచ్ డస్ నాట్ హ్యావ్ హిస్టారికల్ ప్రూఫ్ సంథింగ్ విచ్ ఇస్ నాట్ ట్రూ ఇట్ కల్పితం నిజం కానీ మైథలాజికల్ అంటారు నాకు ఎగ్జ్ థింకింగ్ ఎక్కడూ నాసాలో ఉన్న వాళ్ళు రామ్ బ్రిడ్జ్కి ట్రేసెస్ ఉన్నాయి అక్కడ తమిళనాడు ట్రిప్ రామేశ్వరం ఎంచెల్స్ కాదాకా అంటే అవునవును రామాయణంలో ఉంది కదా చూసాఓ ప్రూఫ్ ఉంది అని ఆ ప్రూఫ్ కోసం అందరూ అవును కరెక్ట్ ప్రూఫ్ ఉంది మళ్ళీ దానికి ఒక డిబేట్ మహాభారతంలో ద్వారక మనం అంద ఇప్పుడు ఉంది దాని కల ఎక్కడుందో తెలుసుకున్నారు కొన్ని వేల సంవత్సరాల ముందు రాసిన మహాభారతంలో ఆ ఎలా ఎలాగున్నాయి పిల్లర్లు ఎలా ఉన్నాయి అవన్నీ ఉన్న ఆ బుక్లో ఉండేవి యాజిటేజ్ అక్కడ ఉన్నాయి అని మన ఓన్ పీపుల్ తో తీసుకొచ్చారు మన కల్చర్ని ఎందుకు మనం నమ్మట్లేదు నోయింగ్ అవర్ హిస్టరీ ఇస్ ఫైన్ బట్ ఓన్ యువర్ హిస్టరీ మిగతా వాళ్ళందరిది వాళ్ళు వాళ్ళు నమ్ముకుంటారు చాలా గర్వంగా ఫీల్ అవుతారు కన్నప్ప నా కథ ఇస్ ఎ ట్రూ స్టోరీ అనే దర్శనం శ్రీకాళహస్తి ఈశ్వర గుడి పార్వతి పరమేశ్వరులు మన నేను నమ్ముతారు ఆ గుడి వందలు వేల సంవత్సరాల ముందు నుంచి ఆ వాయిలింగం స్వైంగలింగం అది ఆ లింగం గురించి మైథలాజికల్ మూవీ కాదు దిస్ ఇస్ అ ట్రూ స్టోరీ కన్నప్ప ఇస్ అ ట్రూ స్టోరీ ఆఫ్ లార్డ్ షివాస్ గ్రేటస్ డి అండ్ ఐ కెన్ నాట్ వెయిట్ టు ఇంటర్ట్యూస్ యూ ద వరల్డ్ ఆఫ్ కన్నప్ప వెరీ సూన్ నే మళ్ళా చెప్తున్నాను Know your history, but own your history. Be proud of what we are. And I can't wait to show you the world of Kannapa. Lots of love.